తెలుగువారి number 1 choice Telugu matrimony.
దక్షిణ కోస్తాపై మరొకసారి తుఫాను పడగవిప్పింది. రేపు ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ బలపడనుందని ఐఎండీ ప్రకటించింది. మోంధా తుఫాను దెబ్బకు కుదేలైన రైతులు తాజా హెచ్చరికలతో మరింత కలవరపడుతున్నారు.
మొంథా నుంచి ఇంకా తేరుకోనే లేదు. విరుచుకుపడేందుకు అప్పుడే మరో తుఫాన్ రెడీ అయిపోయింది. మలక్కా జలసంధి మధ్య భాగాలపై ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. సగటున సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రేపు శనివారం ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. ఈ నెల 25 నాటికి మరింత బలపడి తుఫాన్గా రూపాంతరం చెందే అవకాశం కనిపిస్తోందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అదే జరిగితే రైతులకు తీవ్ర నష్టం మిగులుతుంది. మొంథా మిగిల్చిన ఆస్తి పంట నష్టం నుంచి తేరుకోకముందే మళ్లీ ముప్పు ముంచుకుని వస్తుండగా వరి, వాణిజ్య పంటలు వేసిన రైతులకు ఇబ్బంది తప్పకపోవచ్చంటున్నారు. అల్పపీడనం వాయుగుండంగా మారిన తర్వాత దాని కదలికలు, ప్రభావం మీద స్పష్టత రానుంది. ఈ సిస్టమ్ పశ్చిమ వాయువ్య దిశగా కదిలి నవంబర్ 24న దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అంచనా వేసింది.
ఈ నెల 22వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం కనబడుతుంది. ఆ అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని యొక్క దిశ పశ్చిమ వాయవ్య దిశగా పయనించి దక్షిణ బంగాళాఖాతం మధ్య భాగాల్లోని దాని తీవ్రత పెరిగి వాయుగుండంగా మారే అవకాశం అయితే కనబడుతుంది. అది వాయుగుండం మారిన తర్వాత దాని యొక్క దిశ పశ్చిమ వాయవ్య దిశగానే పయనించి నైరుతి బంగాళాఖాతంలోని దాని యొక్క తీవ్రత ఇంకొంచెం పెరిగే అవకాశం కనబడుతుంది. ప్రస్తుతానికి ఈ రోజు రేపు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లోని పొడి వాతావరణం కనబడుతుంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోని అంటే కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లోని ఎక్కడైనా ఒకటి రెండు చోట తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షం పడే అవకాశం కనబడుతుంది.
రేపటి నుంచి ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రాయలసీమలో ఇప్పటికే అక్కడక్కడా వర్షాలు పడుతున్నాయి. తాజా అంచనాల నేపథ్యంలో అల్పపీడనం తుఫాన్గా మారితే వర్షాల ఉధృతి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. అందుబాటులో ఉండాలంటూ అధికారులను ఆదేశించింది.